నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ విమానంలో ప్రయాణికులు గొడవపడి కొట్టుకున్నారు. వివరాల్లోకి వెళితే ప్రయాణికుల మధ్య వాగ్వాదం కారణంగా నిన్న బ్యాంకాక్ నుంచి కువైట్ ఎయిర్వేస్ విమానం ఆలస్యంగా బయలుదేరింది. ఈ సంఘటన ఫలితంగా విమానంలో హింస మరియు దాడికి సంబంధించిన ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న పలువురు మహిళలను పోలీసులు అరెస్టు చేశారు. కువైట్ ఎయిర్వేస్ తెలిపిన వివరాల ప్రకారం బ్యాంకాక్ నుంచి కువైట్ వస్తూ ఉన్న KU414 విమానంలో ఈ గొడవ జరిగింది. ఇద్దరు ప్రయాణికులు ఫ్లైట్ లో పోలీసులను ప్రతిఘటించే స్థాయికి ఈ యొక్క గొడవ తీవ్రతరమైందని చెప్పి పోలీసులు వచ్చినా సరే అదుపు చేయలేనంతగా ఆ యొక్క ఇద్దరు మహిళలు ఒకరిపైన ఒకరు దాడి చేసుకున్నారు. ప్రయాణికుల భద్రత కోసం బ్యాంకాక్ అంతర్జాతీయ విమానాశ్రయానికి తిరిగి రావాలని చెప్పి పైలట్ నిర్ణయం తీసుకున్నాడు. విమానం బ్యాంకాంగ్కు తిరిగి వచ్చిన తర్వాత ఆ యొక్క గొడవలో పాల్గొన్న ఇద్దరు మహిళలను పబ్లిక్ ప్రాసిక్యూషన్ అదుపులోకి తీసుకొని ప్రశ్నించింది. తదుపరి విచారణ కోసం ఇద్దరు మహిళలను క్రిమినల్ ఎవిడెన్స్ జనరల్ డిపార్ట్మెంట్ కు పంపారు. ప్రస్తుతం విచారణ కొనసాగుతూ ఉంది. కువైట్ ఎయిర్వేస్ ఈ యొక్క సంఘటనను ఖండిస్తూ నేరస్తులపైన అవసరమైన అన్ని చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి కట్టుబడి ఉందని చెప్పి కువైట్ ఎయిర్వేస్ ప్రకటించింది. ప్రయాణికుల భద్రత నిబంధనలకు కట్టుబడి ఉండడం మరియు కంపెనీ విధానాలు మరియు అంతర్జాతీయ విమానయాన చట్టాలకు కట్టుబడి ఉండడం యొక్క ప్రాముఖ్యతను ఈ కువైట్ ఎయిర్వేస్ నొక్కి చెప్పింది. కువైట్ ఎయిర్వేస్ లో ఈ సంఘటన జరిగిన సమయంలో సహనంతో సహకరించినందుకు మిగిలిన ప్రయాణికులకు కువైట్ ఎయిర్వేస్ ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలిపింది. ప్రస్తుతం ఆ యొక్క ఇద్దరు మహిళలను ఎయిర్పోర్ట్ అధికారులు అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే విమానంలో ప్రయాణించేటప్పుడు చాలా డీసెంట్ గా చట్టాలకు అనుగుణంగా ప్రయాణించాల్సి ఉంటుంది. అలాగే మనము కానీ ఏదైనా గొడవ జరుగుతూ ఉన్నప్పుడు ఎక్కడైతే విమానయాన సిబ్బంది ఉన్నారో వాళ్లకు మీ యొక్క సమస్య కానీ చెప్పితే గానీ వాళ్ళు తప్పకుండా అయితే క్లియర్ చేస్తారు. ఇలా కాకుండా విమానంలో గొడవ పడితే కానీ ఇలా అరెస్ట్ అయ్యి చేరుకోవాల్సిన గమ్యస్థానానికి చేరుకోకుండా జైలు పాలైతే అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.